దర్శి పట్టణంలో ఇటీవల డాక్టర్ లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త కోట హనుమంతరావు గారి సొంత నిధులతో దర్శి మరియు పరిసర ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ అందించారు. వారికి గురువారం దర్శిపట్టణం కురిచేడు రోడ్లోని అభిరామ్ ఫంక్షన్ హాల్ నందు నలభై మంది నిరుద్యోగ యువతీ యువకులకు certificates Darsi T D P incharge doctor Gottipati Lakshmi గారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి గారు మాట్లాడారు.
సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మీ ద్వారా జరగాలని దర్శిలో ప్రజలకు ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ మీ కోర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు. ఎప్పుడైనా నేను చదువుకునే వాళ్ళకి ఒకటే చెప్తాను, నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన చదువుని అత్యంత ఇష్టపడిన వ్యక్తిని నేను. మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నేను రోజు టెన్త్ క్లాస్ వరకు ఎప్పుడు కూడా ఫస్ట్ రావాలని చాలా కష్టపడి చదువుకునేదాన్ని. అట్లాగే ఇంటర్ కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి ఉదయం ఆరింటి నుండి రాత్రి పదకొండింటి వరకు చదివేదాన్ని. ఎంతోమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అనేవాళ్ళంట, ఫలానా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మాయి అయినా చాలా కష్టపడి చదువుతుంది అని. నాకు ఫ్రీ సీట్ ద్వారా నేను ఎంబీబీఎస్ చేరాను. ఇలా నాకు ఎప్పుడు కూడా చదువుకు సంబంధించి ఆర్ స్టూడెంట్స్ సంబంధించిన ప్రోగ్రామ్స్ అంటే నేను చాలా ఇష్టంగా వస్తాను. మీరు ఇలాంటి కోర్సులే కాదు, ఇంకేదన్నా అవకాశం ఉన్నా కూడా ఎప్పుడు మీ టైంని సోషల్ మీడియాకి వాటికి కేటాయించకుండా, ఎక్కువ ఇప్పుడు పిల్లలందరూ ఒక ఫోన్కి అలవాటు పడిపోయి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఆ రీల్స్ దాని మాయలో ఉన్నారు. బట్ ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక వీక్ మీరు సోషల్ మీడియా చూసేదానికి ఒక వారం వేరే ఏదైనా కొత్త కోర్స్ చదువుకునే దానికి డిఫరెన్స్ ఏంటి అని కంపేర్ చేసుకోండి. ఎందుకంటే ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. ఇప్పుడు కష్టపడాలి, కష్టపడుతున్న తల్లిదండ్రుల్ని మనం బాగా చూసుకోవాలి. ఎప్పుడు వాళ్ళే కష్టపడి ఎప్పుడు వాళ్ళే మనల్ని సెటిల్ చేసి మనం సెటిల్ అయ్యి తర్వాత పెళ్ళైపోయి ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవడం కాదు. కష్టపడుతున్న తల్లిదండ్రుల్ని పిల్లలందరూ బాగా చూసుకోవాలి. చదువు మీద బాగా శ్రద్ధ పెట్టండి. సమ్మర్ హాలిడేస్లో ఇట్లా ఎవరైనా పెద్దలు ముందుకొచ్చి ఏదైనా కోర్సులని అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ ఎవరన్నా ఎవరన్నా చదువుకోలేని పరిస్థితిలో ఉన్నా వచ్చి ముందుకొచ్చి అడగండి. కోట హనుమంతరావు అనేలాగా అందరూ ముందుకొచ్చి హెల్ప్ చేయాలి సొసైటీకి. ఎవరో ఒకళ్ళు మనకి చేతనైనంత మనం పిల్లలకు కానీ పేద విద్యార్థులకు విద్య, వైద్యం వీటిలో మనం ముందుండి సేవ చేయాలని సందర్భంగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే విద్యా వైద్యంలో నేను కూడా ఎప్పుడు కూడా హెల్ప్ చేయడానికి ముందుంటాను. నా పుట్టినరోజు సందర్భంగా ఇంతమందికి కంప్యూటర్ కోర్స్ ఉచితంగా ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.